సీఎం భద్రతా వైఫల్యానికి డీజీపీ బాధ్యత వహించి తక్షణమే రాజీనామా చేయాలని టీడీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి నెట్టెం రఘురాం ఘాటుగా స్పందించారు. ఎన్టీఆర్ జిల్లా jaggayyapetaలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం సభకు కరెంట్ ఇవ్వలేని స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందా? చీకట్లో జగన్ రోడ్ షోకు అనుమతి ఎలా ఇచ్చారు పోలీసులని ప్రశ్నించడం జరిగింది. అంత భద్రతను దాటి రాయి సీఎంకి ఎలా తగిలింది? ప్రచారం కోసం సానుభూతి కోసం పన్నిన కుట్ర అనుకోవాలా అని అనుమానం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రికి కనీసం భద్రత ఇవ్వలేని పరిస్థితిలో డీజీపీ, ఇంటెలిజెన్స్ అధికారుల అసమర్థత బట్టబయలైందని తెలిపారు. ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేతల భద్రత దృష్ట్యా సమర్థులైన డీజీపీ, ఇంటెలిజెంట్ అధికారుల నియామకం అవసరమని తెలియజేశారు.
నిన్నటి జగన్మోహన్ రెడ్డి విజయవాడ పర్యటన, సింగ్ నగర్లో జరిగినటువంటి రాళ్ల దాడి అనేటటువంటి సంఘటన చూస్తే అది ఎన్నో అనుమానాలకి తావిస్తూ ఉంది. ఏమనంటే, గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లు విసురుతూ ఉంటే ఆయన యొక్క భద్రతా వలయం ఏమైంది? సీఎం పర్యటన ప్రాంతానికి కరెంటు ఇవ్వలేని దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందా? అంత భద్రతను దాటి రాయి సీఎంకి ఎలా తాకింది? గత డీజీపీ గౌతమ్ సవాంగ్ చెప్పినట్లుగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి రైతుల్ని పరామర్శించడానికి బయటికి వెళ్తే ఆ రోజు వైసీపీ మోకలు ఎదురుదాడి చేసి చేయటం జరిగిన సంఘటనలో గౌతమ్ సవాంగ్ అది అందరికీ ఉన్న భావ ప్రకటన స్వేచ్ఛ అన్నాడు. ఇది కూడా అంతేనా?